ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాది రాజా యోగి రాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో మీ వ్యక్తి నిన్న రాత్రి మీ వ్యక్తిలో కలిగిన ఆలోచనలు ఏంటి అనేది మనం చూద్దామండి. అంటే నిన్న రాత్రి మీ వ్యక్తిలో కలిగిన ఆలోచనలు ఏంటి, అసలు తను ఏం ఆలోచించారు ఏంటి, ఇవన్నీ కూడా క్లియర్గా చూద్దాము. అండ్ ఇది జనరల్ రీడింగ్ అండి, కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి, ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదు. సో ఇంకా మీ సిచ్యువేషన్ తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తే రీడింగ్ యొక్క డీటెయిల్స్ అనేది నేను చెప్తానండి. పర్సనల్ రీడింగ్స్ అనేటివి chargeble అండి, మనీ పే చేస్తేనే రీడింగ్ ఇస్తారనమాట. సో పర్సనల్గా కాల్ చేసి రీడింగ్ అనేది ఫ్రీగా ఇవ్వరు. అండ్ మీ మనసులో కానీ, I mean మీ మనసులో చాలా క్వశ్చన్స్కి సమాధానం కావాలి, అండ్ మీ సిచ్యువేషన్కి ఏం చెయ్యాలి, ఏంటి నెక్స్ట్ స్టెప్ ఏంటి, ఇవన్నీ కూడా మీకు క్లారిటీగా మీ కన్ఫ్యూజన్ నుంచి మీరు బయటకు వచ్చి క్లారిటీ కావాలి అనుకుంటే పర్సనల్ రీడింగ్లో అయితే 100% క్లారిటీ దొరుకుతుందండి. మీ మనసులో ఉన్న ప్రశ్నలకి సమాధానాలు దొరుకుతాయి. సో మీ సిచ్యువేషన్కి తగినట్లు మీకు అవసరం అనుకుంటేనే పర్సనల్ రీడింగ్కి కాంటాక్ట్ చేయండి. రీడింగ్ డీటెయిల్స్ అయితే నేను చెప్తాను. అండ్ ఇది టైమ్లెస్ రీడింగ్ అండి, ఎప్పటి నుంచి అయితే మీరు చూస్తారో అప్పటి నుంచి మీకు కనెక్ట్ అవుతుందన్నమాట. సో ఇప్పుడు చూద్దామండి, నిన్న రాత్రి మీ వ్యక్తి మనసులో ఏం జరిగింది, తన యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా చూద్దాము. ఇక్కడ ఏంటి అంటే నిన్న ఈ వ్యక్తి ఏంటంటే నిన్న నైటు నిన్న రాత్రి వాళ్ళ మనసులో చాలా చాలా ఆలోచనలు అయితే వచ్చాయి. బట్ ఆ ఆలోచనలో క్లారిటీ అనేది లేదు, కన్ఫ్యూజన్తో కలిసిన ఆలోచనలు అయితే అని మనకు అనిపిస్తున్నాయండి ఇక్కడ. అంటే క్లియర్గా తన ఆలోచనలు అనేటివి లేవు. నిన్న రాత్రి వీళ్ళు మీ గురించి చాలా ఆలోచనలు అయితే చేశారండి. కాకపోతే అవంతా కూడా కన్ఫ్యూజన్తోనే ఉన్నాయి, క్లియర్గా కనిపించట్లేదన్నమాట. వాళ్ళ ఎమోషన్స్ని డీప్గా వాళ్ళు ఫీల్ అవుతున్నారు, కాకపోతే అవి బయట వాళ్ళు పెట్టట్లేదండి. వాళ్ళల్లో సీక్రెట్ ఫియర్స్ అంటారు కదండి, అంటే సైలెంట్గా వాళ్ళలో ఏదో ఒక భయం అయితే ఉందండి. ఆ భయం వాళ్ళని బాగా ట్రిగ్గర్ చేస్తున్నాయని చెప్పొచ్చు. అంటే నిన్న నైట్ ఏంటంటే వీళ్ళు సీక్రెట్ ఫియర్స్ని ట్రిగ్గర్ అయ్యారు అని చెప్పొచ్చు అనమాట. వాళ్ళ మైండ్లో మీ మీద ప్రేమ ఉన్నప్పటికీ కూడా, ఫీలింగ్స్ ఉన్నప్పటికీ కూడా కొన్ని డౌట్స్ అయితే వాళ్ళకు ఉన్నాయండి. అండ్ ఈ సిచ్యువేషన్ అంటే ఈ రిలేషన్షిప్లో వాళ్ళకి ఏంటి అంటే ఇన్సెక్యూరిటీ అనేది ఉందండి.
అంటే వాళ్ళకి ఎలా అంటే వాళ్ళు మీకు సరిపోతారా, లేకుంటే మీరు వాళ్ళకి సరిపోతారా లేదా, ఇలాంటివి డౌట్స్ ఉన్నాయి. అండ్ వాళ్ళకి మీ విషయంలో ఇన్సెక్యూరిటీ ఉందండి. వాళ్ళ మనసులో ఏంటి అంటే ఇవన్నీ కూడా మీతో అడగాలి, మీతో మాట్లాడాలని ఉంది. కాకపోతే వాళ్ళు ఏంటి అంటే చెప్పట్లేదండి. అంటే అడగాలి అనిపించినా సరే ఆ నిజాన్ని వాళ్ళు చెప్పకుండా వాళ్ళలోనే దాచుకుంటున్నారు అని చెప్పొచ్చు. అండ్ ఏంటి అంటే ఇక్కడ మీకు చెప్పాలి అని వాళ్ళకి ఫీలింగ్ వచ్చినా సరే ఆ ఫీలింగ్ని వాళ్ళు స్ట్రగుల్ అవుతున్నారు కానీ బయట పెట్టలేకపోతున్నారు అనమాట. సో వాళ్ళ మనసులో నిన్న రాత్రి మీ మీద లేకపోతే ఒకవేళ మీ సిచ్యువేషన్లో మీ రిలేషన్షిప్లో ఏదైనా సరే జరిగి ప్రీవియస్ యాక్షన్స్ ఉంటాయి కదండి. సో ఆ యాక్షన్స్ మీద కావచ్చు, దేని మీదైనా కావచ్చు, వీళ్ళకి ఏంటంటే రిగ్రెట్ అనేది ఉందండి. సో వాళ్ళు చేసిన తప్పుల గురించి, లేకపోతే వాళ్ళు తీసుకున్న డెసిషన్ అయినా కావచ్చు, ఏదైనా సరే వాళ్ళు గిల్ట్గా ఫీల్ అవుతున్నారండి. అంటే నిన్న నైట్ అయితే వాళ్ళకి వాళ్ళు తీసుకున్న యాక్షన్ కావచ్చు, ప్రీవియస్లో వాళ్ళు తీసుకున్న డెసిషన్, వాళ్ళ యాక్షన్ ఏదైనా కావచ్చు, అది వాళ్ళకి గిల్ట్ లాగా ఫీల్ అయ్యిందనమాట. సో మిమ్మల్ని హర్ట్ చేసిన ఆ మూమెంట్స్ గురించి కూడా వాళ్ళల్లో బర్డన్ అనేది కలిగిందండి నిన్న. అంటే మిమ్మల్ని ఏదైనా అంటే మీకు ఏమి చెప్పకుండా మీ లైఫ్లోంచి పక్కకి వెళ్ళిపోవడం కావచ్చు, లేకపోతే అది ఏదైనా సరే మీ విషయంలో వాళ్ళు చేసిన ఆ మూమెంట్ని, అంటే మీకు హర్ట్ చేసిన ఆ మూమెంట్ని వాళ్ళ హార్ట్లో మనసులో ఏంటంటే ఒక బర్డన్ లాగా ఫీల్ అయ్యారు అని చెప్పొచ్చు. సో వాళ్ళ మనసులో పెయిన్ ఉందండి. ఆ పెయిన్తో కలిసిన ఎమోషన్ కూడా ఉందండి వాళ్ళకి. మీరు దూరమైనా లేకపోతే మిస్అండర్స్టాండింగ్స్ వల్ల కావచ్చు, ఏదైనా కావచ్చు, వాళ్ళ మనసులో అయితే డీప్గా హర్ట్ కూడా ఉందండి. సో సంథింగ్ ఈ వ్యక్తి ఏంటంటే మీ విషయంలో రిగ్రెట్స్ అయితే ఉన్నాయి. అండ్ వాళ్ళు మీ మధ్య జరిగింది ఏదైనా కావచ్చు, దానివల్ల కూడా వీళ్ళు హర్ట్ అయిన ఫీల్ అయితే ఉందండి వాళ్ళకి. నిన్న రాత్రి ఏంటి అంటే వాళ్ళ ఎమోషన్స్ అనేటివి పీక్లోకి వెళ్ళాయి. చాలా లోన్లీగా, చాలా పెయిన్గా వాళ్ళు హర్ట్ అయ్యారని చెప్పొచ్చు. అంటే మెంటల్లీ వాళ్ళు ఏంది అంటే చాలా పెయిన్లో ఉన్నారు అని చెప్పొచ్చు అనమాట. కానీ వాళ్ళకేంటి అంటే ఈ పెయిన్తో పాటు చిన్న చిన్న పాజిటివ్ ఎమోషనల్ కూడా రియలైజేషన్ కూడా వచ్చాయండి. అంటే వీళ్ళలో ఇంత హర్ట్, ఇంత పెయిన్ ఉన్నా సరే కొన్ని పాజిటివ్ ఎమోషన్స్ని వీళ్ళు ఫీల్ అయ్యారు. ఆ ఎమోషన్స్ పైన వీళ్ళకి రియలైజేషన్ కూడా వచ్చిందని చెప్పొచ్చు అనమాట. వాళ్ళ మనసులో మీకు మెసేజ్ చెయ్యాలి, లేదా పాస్ట్లో వాళ్ళు చేసిన ఆ యాక్షన్ వల్ల మీరు హర్ట్ అయ్యారు కదా, సో ఆ సిచ్యువేషన్ వాళ్ళకి రిగ్రెట్గా అండ్ గిల్ట్గా అనిపిస్తుంది కదా. సో దానివల్ల ఏంటంటే అపాలజీ ఇవ్వాలి, లేకపోతే మిమ్మల్ని కలవాలి అనే ఒక చిన్న ఆలోచన కూడా వీళ్ళకి నిన్న నైట్ అయితే కలిగింది. ఆ ఫీల్ అనేది వీళ్ళకి కలిగిందని చెప్పొచ్చు. వీళ్ళు ఏంటంటే చాలా ఇన్నోసెంట్గా కానీ సిన్సియర్గా కానీ మిమ్మల్ని కాంటాక్ట్ చెయ్యాలి అని వాళ్ళకి నిన్న అనిపించిందండి, నిన్న రాత్రి. సో వీళ్ళేంటి అంటే ఇంత అనిపించినా సరే మీకు కాల్ కానీ మెసేజ్ కానీ మిమ్మల్ని మీట్ అవ్వడం కానీ చేయలేకపోతున్నారు. కారణం ఏంటంటే వాళ్ళలో భయం ఉందండి. వాళ్ళ మనసులో కొన్ని డౌట్స్ ఉన్నాయి, ఇన్సెక్యూరిటీస్ ఉన్నాయి.
దానివల్ల ఏంటంటే వాళ్ళు ఏంటంటే ఏ యాక్షన్ తీసుకోకుండా సైలెంట్గానే ఉండిపోయారు. నిన్న రాత్రిలో కూడా వీళ్ళు ఏంటంటే మిమ్మల్ని కలవాలనిపించినా సరే మీరు యాక్సెప్ట్ చేస్తారా, లేకుంటే ఇగ్నోర్ చేస్తారా, లేకపోతే వాళ్ళు అంటే వాళ్ళ మనసులో కలిగిన ఆలోచన ఇది కరెక్టా రాంగా, ఇలా కన్ఫ్యూజన్లో వీళ్ళు ఫియర్ వల్ల ఏంటంటే యాక్షన్ అనేది తీసుకోలేకపోతున్నారండి. కానీ వాళ్ళ మనసులో డీప్గా మీతో రిలేషన్షిప్ మీద హోప్ అనేది ఉందండి. నిన్న రాత్రి వీళ్ళు ఏంటి అంటే వీళ్ళ డ్రీమ్లో కూడా మిమ్మల్ని మీరు వచ్చారు అని కూడా తెలుస్తుంది. అంటే వాళ్ళ డ్రీమ్లో కూడా మీరు వచ్చిన అవకాశం అయితే ఉంది. సో వాళ్ళు ఏంటంటే అందరిలో హ్యాపీగా ఉన్నట్లు కనిపిస్తున్నారు, బట్ వాళ్ళైతే చాలా సాడ్ మూమెంట్లో ఉన్నారని చెప్పొచ్చు. సో ఇది ఏంటి అంటే మీ యొక్క రిలేషన్షిప్ కావచ్చు, ఈ బంధం కావచ్చు, మీ కనెక్షన్ ఏంటంటే ఒక డివైన్ లెవెల్ కనెక్షన్లా ఫీల్ అవ్వడం జరిగిందండి వీళ్ళకి. వాళ్ళ హార్ట్లో ఏంటంటే ఏదైనా సరే మళ్ళీ మిమ్మల్ని కలవాలి, మీతో మాట్లాడాలి అని ఒక ఫెయిత్ అనేది వాళ్ళకి ఉందండి. అలానే హోప్ కూడా వాళ్ళకి ఉంది. వాళ్ళు ఏంటంటే మీ మీద చాలా డీప్గా ఫీలింగ్స్ అనేటివి నిన్న రాత్రి వచ్చాయని చెప్పొచ్చు. కానీ ఈ ఎమోషన్ని వాళ్ళు ఓపెన్గా చెప్పలేకపోతున్నారు. మీ పైన ప్రేమ ఉందండి, కానీ దాన్ని వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయడంలో చాలా వీక్గా ఉన్నారు అండ్ డేర్ చేయలేకపోతున్నారు. చాలా ఫియర్స్ ఉన్నాయి. సో దానివల్ల ఏంటంటే వీళ్ళు సైలెంట్గా వాళ్ళ హార్ట్లోనే ఇవన్నీ కూడా ఫీల్ అయ్యారనమాట. సో నిన్న రాత్రిలో మీ వ్యక్తి ఏంటంటే చాలా ఎమోషనల్లీ డిస్టర్బ్డ్గా ఉన్నారండి. పాస్ట్ మిస్టేక్ గురించి రిగ్రెట్ అయ్యారు, మీకు హర్ట్ చేసిన మూమెంట్స్ గురించి వాళ్ళు ఆలోచించారు. మీ మీద ప్రేమ, హోపు అండ్ మెసేజ్ చెయ్యాలి అనే ఆలోచనలు కూడా వీళ్ళకు ఉన్నాయి. కానీ భయం వల్ల సైలెంట్గా ఉన్నారండి. సో వాళ్ళ హార్ట్లో డీప్గా మిమ్మల్ని ఒక స్పిరిచువల్గా అంటే స్పిరిచువల్ లెవెల్ కనెక్షన్ ఉంది. మిమ్మల్ని వీళ్ళైతే మిస్ అవుతున్నారండి. మిమ్మల్ని కలవాలని కూడా వాళ్ళకు ఉంది. సో ఖచ్చితంగా వీళ్ళైతే మిమ్మల్ని కలుస్తారండి. సో ఇంత ఫీలింగ్స్, ఇంత ఇష్టం ఉన్నప్పుడు భయము, ఈ డౌట్స్, ఈ ఇల్యూషన్స్, ఇన్సెక్యూరిటీస్ ఇవన్నీ కూడా జస్ట్ ఒక స్టేజ్ వరకే ఉంటాయి కదా. ఇవన్నీ కూడా ఎండ్ అయిపోయి వాళ్ళలో రియలైజేషన్ వచ్చి, డేర్ వచ్చి, వాళ్ళ యొక్క కన్ఫ్యూజన్కి క్లారిటీ వచ్చి వీళ్ళు మళ్ళీ మిమ్మల్ని వచ్చి అప్రోచ్ అవుతారు. వాళ్ళ మనసులో అయితే ఆల్రెడీ నిన్న నైట్ అనిపించిందండి, మీతో ఒక సాఫ్ట్ మెసేజ్ పెట్టాలి, వాళ్ళు చేసిన బిహేవియర్ వల్ల మీరు హర్ట్ అయ్యారు, దానికి అపాలజీ చేయాలి, లేదా డైరెక్ట్ వాళ్ళే వచ్చి మిమ్మల్ని మీట్ అవ్వాలి, ఇలా చాలా చాలా ఆలోచనలు అయితే నిన్న రాత్రి మీ వ్యక్తి మనసులో కలిగాయి అని చెప్పొచ్చు అనమాట. సో చూశారు కదండి మీ వ్యక్తి యొక్క పరిస్థితి ఏంటి అనేది, ఎలా ఆలోచిస్తున్నారు మీ రిలేషన్షిప్ గురించి, వాళ్ళ యొక్క సిచ్యువేషన్ ఏంటి, ఇవి కూడా మీకు క్లారిటీ వచ్చాయి అని అనుకుంటున్నాను. సో ఇది జనరల్ రీడింగ్ కాబట్టి మీకే అని చెప్పడం కష్టం అండి. సో పర్సనల్ రీడింగ్స్లో 100% మీ సిచ్యువేషన్కి మీ పర్సన్ యొక్క ఆలోచనలు కానీ, వాళ్ళ స్టెప్ కానీ, యాక్షన్స్ కానీ ఇలానే ఉన్నాయా? అసలు ఏంటి అనేది తెలుసుకోవాలంటే పర్సనల్ రీడింగ్స్‌లో 100% పాసిబుల్ అవుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రము స్క్రీన్ పైన ఉన్న నెంబర్‌కి కాంటాక్ట్ చేయండి. రీడింగ్ యొక్క డీటెయిల్స్ అయితే నేను చెప్తాను. అండ్ నేను మళ్ళీ ఒక మంచి రీడింగ్‌తో వస్తాను. అంతవరకు మీరు మీ సెల్ఫ్ గ్రోత్ పైన కాన్సన్ట్రేషన్ చేసి పాజిటివ్‌గా ఉండడానికి ట్రై చేయండి. సెల్ఫ్ కేర్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. సో మీరు మీ ప్రేమ నిజమైనప్పుడు యూనివర్స్‌కి సరెండర్ చేయండి. యూనివర్స్ మీ ప్రేమను మీ దగ్గరికి తీసుకొస్తుంది. అండ్ ఆ సాయినాథుని దయ కూడా మీ మీద ఎప్పుడు ఉండాలి. మీరు కోరుకున్నట్లు మీరు హ్యాపీగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. జై సాయిరామ్.